హలో ఫ్రెండ్స్, సంక్రాంతి రేసులో చివరిగా వచ్చిన సినిమా, కానీ నవ్వుల విషయంలో మాత్రం ఫస్ట్ ప్లేస్ కోసం పోటీ పడుతున్న సినిమా నారి నారి నడుమ మురారి. ప్రమోషన్స్ తక్కువైనా ట్రైలర్తో సెన్సేషన్ క్రియేట్ చేసిన మన Sharwanand ఈసారి హిట్ కొట్టారా లేదా? సామాజిక వర్గంలో మ్యాజిక్ని Director Ram Abbaraju రిపీట్ చేశారా? పదండి రివ్యూలో చూద్దాం. ఇక కథలకు వెళ్తే మన హీరో గౌతమ్ అలియాస్ Sharwanand ఒక ఆర్కిటెక్ట్. తను నిత్య అలియాస్ Sakshi Vaidhya అనే అమ్మాయిని ప్రేమిస్తాడు. అయితే ఇక్కడ ఒక ఫన్నీ ట్విస్ట్ ఉంది. గౌతమ్ తండ్రి కార్తిక్ అలియాస్ Naresh 60 ఏళ్ళ వయసులో 25 ఏళ్ళ పల్లవి అలియాస్ శ్రీ హనుమంతుని ప్రేమిస్తాడు. కొడుకైన గౌతమ్ తన తండ్రికి దగ్గరుండి పెళ్లి చేస్తాడు. ఆ తర్వాత తన పెళ్లి కోసం నిత్య తండ్రి రామలింగయ్య అలియాస్ సంపత్రాజుని ఒప్పిస్తాడు. కానీ ఆయన ఒక కండిషన్ పెడతాడు, అదే రిజిస్టర్ మ్యారేజ్. సరే అని రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే అక్కడ గౌతమ్ గతం ఎదురొస్తుంది. అదే దియా అలియాస్ Samyuktha Menon. గౌతమ్ మాజీ ప్రేయసైన దియా వల్ల నిశ్చిత పెళ్లి ఆగిపోయే పరిస్థితి వస్తుంది. అసలు దియా ఎవరు? గౌతమ్ దియా ఎందుకు విడిపోయారు? ఈ ముగ్గురు మధ్యలో Satya, సునీల్, Vennela Kishore చేసే రచ్చ ఏంటి? చివరికి మురారి ఎవరిని పెళ్లి చేసుకున్నాడు అనేది థియేటర్లో చూడాల్సిందే. ఈ సినిమా ఎలా ఉంది? Director Ram Abbaraju మరోసారి తన మార్క్ కామెడీతో మ్యాజిక్ చేశారు. కథ పాతదైనా ఆయన రాసుకున్న స్క్రీన్ ప్లే హిలేరియస్. డైలాగులు సినిమాని నెక్స్ట్ లెవెల్లోకి తీసుకెళ్లాయి. ఫస్ట్ హాఫ్ తండ్రికి పెళ్లి చేసే సీన్లతో చాలా సరదాగా సాగిపోతుంది. ఇంటర్వెల్ ట్విస్ట్ సెకండ్ హాఫ్ మీద ఆసక్తిని పెంచుతుంది. సెకండ్ హాఫ్ అసలైన వినోదం ఇక్కడే ఉంది. Vennela Kishore entry, శ్రీమంతుడు ఎపిసోడు, కోర్ట్ డ్రామా, ఇలా ప్రతి సీను కడుపుబ్బ నవ్విస్తుంది. ఎక్కడా అసభ్యత లేకుండా క్లీన్ కామెడీతో ఫ్యామిలీ అంతా చూసేలా సినిమాను రూపొందించారు. Coming to actor performance, Sharwanand tension పడే కుర్రాడుగా సర్వ యాక్టింగ్ సూపర్. ఇద్దరు భామల మధ్య తాను పడే తిప్పులు అందరికీ కనెక్ట్ అవుతాయి. Naresh, ఈ సినిమాకి మరో హీరో Naresh గారే. తన రియల్ లైఫ్ మీద వేసుకున్న పంచులు థియేటర్లో విజువల్స్ వేయిస్తాయి. కామెడీ గ్యాంగ్ Vennela Kishore, Satya, సునీల్ ఈ ముగ్గురు తమ టైమింగ్తో సినిమాని నిలబెట్టారు. Technical team Vishal Chandrasekhar background score comedy సీన్లు బాగా ఎలివేట్ చేసింది. విజువల్స్ చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్ Sharwanand నరేష్ల comedy timing, non stop entertainment మరియు డైలాగులు, శ్రీ విష్ణు గెస్ట్ రోల్, ఫ్యామిలీ అంతా కలిసి చూసేలా ఉండటం. ఈ సినిమాకు మైనస్ పాయింట్స్ ప్రథమార్థంలో కొన్ని సీన్లు నెమ్మదిగా సాగుతాయి, పాటలు అంతగా గుర్తుండవు. చివరిగా చెప్పాలంటే నారి నారి నడుము మురారి ఒక పక్క సంక్రాంతి బ్లాక్ బస్టర్. ఎలాంటి లాజిక్లు వెతుక్కోకుండా హాయిగా 2.5 గంటలు నవ్వుకోవాలనుకుంటే ఈ సినిమా ఖచ్చితంగా చూడండి. Sharwanand మళ్ళీ ఫామ్లోకి వచ్చేసారు. మరి మీరు ఈ సినిమా చూసారా? మీకు ఏ కాంబినేషన్ బాగా నచ్చింది? కింద కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ మూవీ రివ్యూస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.